B P nine time news ప్రజాహితం ప్రగతిశీలం.
జిల్లాలోని వివిధ గ్రామాలకు చెందిన గ్రామాభివృద్ధి కమిటీల సభ్యులతో కలిసి జిల్లా న్యాయశాఖ మీటింగ్ హాల్లో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ సునీత కుంచాల మాట్లాడుతూ చట్టపరంగా ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే న్యాయ పరిజ్ఞానాన్ని తెలియజేయడానికి వీలుగా న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. చట్ట పరిధిలో పనిచేస్తే సంతోషమేనని, కానీ చట్ట వ్యతిరేకమైన చర్యలు ఆమోదయోగ్యం కావని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ సునీత కుంచాల తెలిపారు. అనవసరమైన సమస్యలు సృష్టించి చట్టపరమైన చిక్కుల్లో చిక్కరాదనే అభ్యర్థనను అర్థం చేసుకుని మెలగాలని ఆమె కోరారు. గ్రామాభివృద్ధి కమిటీలు చట్టాలకు అనుగుణంగా కార్యక్రమాలు చేస్తే అన్ని ప్రభుత్వ శాఖలో తోడ్పాటు లభిస్తుందని పేర్కొన్నారు. చట్టాలపై అవగాహన కోసమే సదస్సులని, ఆ దిశగా న్యాయ సేవా సంస్థ కృషి చేస్తుందని తెలిపారు. పల్లెల ప్రగతితోనే భరతావని వికసిస్తుందని, అందుకు ప్రతి పౌరుడు శ్రమించాలని, కానీ గ్రామాల దిశగా శ్రమించాలని, కానీ గ్రామాల తిరోగమన దిశగా అడుగులు వేయరాదని ఆమె అన్నారు. అనంతరం నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ సింగ్ నవారే మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కమిటీల పేర్లలో అభివృద్ధి అనే పదం ఉన్నదని, దానిని తప్పు పట్టగలమా అని ఆయన ప్రశ్నించారు. కుల బహిష్కరణకు పాల్పడటం, సామాజిక దండనలు చేస్తే పోలీస్ శాఖ కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. గ్రామాలలో అందరూ కలిసిమెలిసి జీవించడమే గీటురాయిగా ఉండాలని ఆకాంక్షించారు. చేసే పనులు చట్ట వ్యతిరేకమైనవి ఉండరాదని, గ్రామ స్థాయిలో ఒక చట్ట వ్యతిరేకమైన నిర్ణయం తీర్మానం చేయరాదని, అది అశాంతికి దారితీస్తుందని తెలిపారు. సమస్యలు ఉంటే ప్రభుత్వం, ప్రభుత్వ శాఖల దృష్టికి తీసుకురావాలని కోరారు. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. గ్రామాభివృద్ధి ఆలోచనలు అమృతమే కావాలి కానీ విషతుల్యం కారాదని, మా ఆలోచనలకు భావనలకు ఆచరణ రూపం ఇవ్వాల్సింది గ్రామ అభివృద్ధి కమిటీలేనని ఆయన అన్నారు. అనంతరం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి పద్మావతి మాట్లాడుతూ న్యాయపరమైన సమస్యలు ఉంటే న్యాయ సేవా సంస్థను ఆశ్రయించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో assistant police commissioner Raja Venkatareddy, assistant ప్రభుత్వ ప్లీడర్ ఎండల ప్రదీప్, నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఆశా నారాయణ, న్యాయ సేవా సంస్థ సూపరింటెండెంట్ పురుషోత్తం గౌడ్, గ్రామాభివృద్ధి కమిటీల సభ్యులు, వివిధ పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.